హాయ్ అండి, welcome to SSB vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి white brinjal aloo curry. Stove on చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇందులోనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న ఆలు కూడా వేసి ఇందులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇలా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఓకే, కుక్ అయింది కదా, ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలను కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోవాలి. అన్నీ బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఓకే, కుక్ అయింది కదా, ఇప్పుడు ఇందులోనే కారం, ఉప్పు వేసి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టాలి. ఇవన్నీ బాగా కలిసాక ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలి. కుక్ అయింది కదా, ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటోస్ కూడా వేసి ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాము. ఓకే అండి, ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది టమాటోస్లో నుంచి. ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి కర్రీ. ఇందులో పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే అంతేనండి, ఇంకా రెడీ అయిపోయినట్టే. ఈ కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి చాలా చాలా ఈజీ రెసిపీ అండి. బ్యాచిలర్స్కైనా ఎవరికైనా చాలా టేస్టీగా చాలా తొందరగా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది.